ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కేసీఆర్ సంచలన నిర్ణయం, కడియం శ్రీహరికి చెక్, ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు కూడా వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. కడియం కుటుంబానికి కాంగ్రెస్ ఇచ్చిన ఆఫరు, కేకే కుటుంబానికి భారీ ఆర్థిక చేయూత. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన కొద్ది రోజుల్లోనే డీలు. అదును చూసి దెబ్బ కొట్టేందుకు పన్నాగం. బీఆర్ఎస్ ఆత్మశౌర్యం మీద కొట్టాలనేదే ప్లాన్. దానికోసం భారీగా ముడుపులు అందజేత. కాంగ్రెస్లోని ఓ వర్గం నేతలు గుసగుస. కడియం, కేకే రాకపై అసంతృప్తిలో ఉన్న కొందరు నేతలు. రాజకీయాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు చాలా కామన్. నీకిది నాకిది అన్నట్టుగా బేరసారాలు జరుగుతుంటాయి. దాన్ని బట్టే పార్టీలోకి ఫిరాయింపులు ఏమో స్పీడ్గా జరిగిపోతుంటాయి. కొంతమంది నాయకులు అధికారం ఎక్కడ ఉంటే అక్కడే వాలిపోతుంటారు. వారికి కావాల్సినవి ఏర్పాటు చేసుకో అధికారంలో ఉన్నోళ్ళు. ఇక్కడ నీతి నిజాయితీ అనే నీతి సూత్రాలు స్థానం ఉండదు. కేవలం నాకేంటి అనే మాట ఉంటుంది. తాజాగా రాష్ట్ర రాజకీయాలు చూస్తుంటే అది వినిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిన కడియం శ్రీహరికి బిగ్ షాక్ తగిలింది. కడియం శ్రీహరి చేరికను వ్యతిరేకిస్తున్న స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ మేరకు కడియం శ్రీహరికి పార్టీకి అనగా వ్యతిరేకంగా స్టేషన్ ఘన్పూర్ కార్యకర్తలు సమావేశమై సింగపురం ఇందిర 30 సంవత్సరాల నుంచి కడియం శ్రీహరి మమ్మల్ని ఇబ్బందులు గురి చేశాడని దీపాదాస్ మున్షితో కలిసి చెప్పారు. స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి సింగపురం ఇందిర. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్న సీనియర్ నేత కడియం శ్రీహరి పై బీఆర్ఎస్ చర్యలకు దిగినట్టు తెలుస్తుంది. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అనర్హత వేటు వేసేందుకు సిద్ధమైనట్లు కూడా సమాచారం. కేసీఆర్ సూచనల మేరకు శనివారం మధ్యాహ్నం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం ఒకటి అసెంబ్లీకి చేరుకుంది. అయితే కడియం శ్రీహరి అనర్హత వేటు వేయాలని స్పీకర్కు పిటిషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రయత్నించారు. అయితే స్పీకర్ గడ్డం ప్రసాద్ అందుబాటులో లేరని సమాచారం. దీంతో అసెంబ్లీ కార్యదర్శిని కలిసే ప్రయత్నం చేయగా ఆయన కూడా అందుబాటులో లేరని తెలుస్తుంది. దీంతో డిప్యూటీ సెక్రటరీకి ఇచ్చేందుకు ప్రయత్నించగా ఆయన స్వీకరించేందుకు నిరాకరించినట్లు తెలుస్తుంది. దీన్ని బట్టి ఆలోచిస్తున్నట్లయితే తెలంగాణలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారిపోతుంది. అదును చూసి దెబ్బేసిందని బీఆర్ఎస్ నేతలు అంటుంటే, ఇక బీఆర్ఎస్ సంబంధించి పూర్తి స్థాయిలో ఖాళీ అవుతారు, గేట్లు ఎత్తేస్తానని రేవంత్ రెడ్డి అనడం, మొత్తానికి బీఆర్ఎస్ లో కీలక నేతగా వర్తించినటువంటి ఇక అసెంబ్లీలోనూ కీలక నేతగా ఉన్న వ్యక్తి ఇద్దరు నేతలు పార్టీని విడిపోవడంతో బీఆర్ఎస్ కు మింగుడు పడడం లేదు. దీనికి సంబంధించి అనగా కేసీఆర్ అయితే సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక అనర్హత వేటుకు సంబంధించి వేయబోతున్నారు. ఇప్పటికే అనర్హత వేటుకు సంబంధించి దానం నాగేందర్ పైన అనర్హత వేటుకు సంబంధించి కోర్టులో అయితే చుక్కెదురవుతుంది. మొత్తానికి రాష్ట్ర రాజకీయాన్ని ఒక్కసారిగా కుదిపేసింది అంటున్నారు రాజకీయ నిపుణులు.